చేసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు జరిగేది ఏముంటుంది బేసిక్గా, గవర్నమెంట్ తన పని తను చెయ్యాలి. ఇప్పుడు తన్నుకోవడం కోసం కాదు కదా 5 ఏళ్ళు ఎలక్షన్కి అధికారం ఇచ్చేది, అవతల వాళ్ళని తనడానికో చంపేయడానికో కాదు కదా ఇచ్చేది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్లా తనడం చంపేసుకుంటే కనుక మనం తర్వాత ఆఫ్రికా ఖండంలో లాగా తయారవుతాం.
హ్మ్.
బీహార్లో కూడా లేనటువంటి మన దగ్గర ఎందుకు రావాలి అది, ఆ కల్చర్?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతీకారాలు తీర్చుకోవడానికి కాదు కదా ఓట్లేసే జనాలు.
అలాగని ఎవరు టార్గెట్ రాజకీయాలు చేయకుండా ఉండట్లేదు. ఎవరికి ఆళ్ళు ప్రత్యేక.
టార్గెట్ రాజకీయం అనేటువంటిది డిఫరెంట్. పర్టికులర్గా సో అండ్ సో పార్టీ, ఇప్పుడు jagan కి సంబంధించినటువంటి దాంట్లో టార్గెట్ ఇప్పుడు ఉంటుంది.
హ్మ్.
పెద్దోళ్ళని చేసుకోమనండి, వాళ్ళు కూడా తీరుస్తారు కదా, చట్టబద్ధంగానే చేసుకోవాల్సిందే.
హ్మ్. అవును. హ్మ్.
కొట్టడాలు గిట్టడాలకు వచ్చిందనుకోండి, మొదట్లో బాగానే ఉంటుంది, తర్వాత ఘర్షణ వాతావరణం ఎక్కడికి వెళ్తుంది.
హ్మ్. అవును.
ఇంకోటి, ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేస్తే ప్రతీకారం అన్నటువంటి ఫీలింగ్తో ఇటుకు ఓటేసిన వాళ్ళు రేపు పొద్దున వీళ్ళని అరెస్ట్ చేస్తే పర్లేదంటారా?
హ్మ్. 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 అవును.
రాజకీయ నాయకుడు కరప్టెడ్ కాదు అని ఎవ్వడనుకోవట్లా, ఇది మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. అవునవును.
తినట్లేదని ఎవ్వడనుకోవట్లా, తిన్నదాన్ని అరెస్ట్ చేస్తే సానుభూతి వస్తుంది అనుకోవడం భ్రమ నన్ను అడిగితే.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అయితే ఏంటయ్యా అంటే దాన్ని చూసి భయపడడం కూడా లెక్క.
హ్మ్.
అయితే గీతే ప్రతీకారాలు, జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పినట్టుగా ప్రతీకారాలు తీర్చుకునే కాన్సెప్ట్ ఇవి నడుస్తాయి.
హ్మ్. హ్మ్.
అవి ఎన్ని రోజులు నడుపుతారు?
హ్మ్.
ఒక ఏడాది 2 ఏళ్ల పాటు జరపడానికి సిద్ధపడతారు.
హ్మ్.
కానీ దాంతోపాటు ప్రభుత్వ పాలన బాగుందనుకోండి, ఇది మర్చిపోవచ్చు, పట్టించుకోరు.
అది ఇయన్నీ పెద్ద పట్టించుకోరు. హ్మ్. హ్మ్.
కానీ ప్రభుత్వ పాలన అన్నటువంటి అసలు పరీక్ష అది.
హ్మ్.
ఇంకొకటి, లా అండ్ ఆర్డర్ అన్నటువంటి ప్రభుత్వంలో కీలకం.
హ్మ్.
ప్రభుత్వం దారి తప్పితే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి నోటి దూల నాయకులు తెలుగుదేశంలో కూడా ఉన్నారు, మాట్లాడిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ అధికారంలో ఉన్నవాడి అహంకారాన్ని అంగీకరించరు జనం.
హ్మ్. హ్మ్.
అధికారంలో ఉన్నవాడి అహంకారాన్ని, అధికారంలో ఉన్నటువంటి వాడి దౌర్జన్యాన్ని ప్రజలు అంగీకరించరు.
కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కాబట్టి టీడీపీ నాయకులు గాని, మంత్రులు గాని వీళ్ళందరూ ఓపెన్ గానే చెప్పేస్తున్నారు. మేము ఎవరిని వదిలిపెట్టం అది ఇదని. ఒక నిజంగా అటువంటి రాజకీయాలు జరిగితే ఎలాంటి సింపతి వస్తుందని టీడీపీ చవి చూసింది. బాబు గారిని అరెస్ట్ చేస్తే ఏం జరిగింది ఏంటనేది. ఈ నాయకుల్ని కంట్రోల్ చేయట్లేదు, చంద్రబాబు గారు సైలెంట్ గానే ఉంటున్నారు. మేము కూడా అదే రాజకీయం చేస్తామనే సంకేతమా, లేదంటే అంత ఎక్స్పీరియన్స్ ఉన్న బాబు గారు మౌనంగా ఉండడానికి కారణం ఏంటి?
చూడాలి అది మరి ఆయన ఉద్దేశం ఏంటో అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ సైలెంట్గానే ఉన్నారు మరి.
హ్మ్. హ్మ్. అంటే